అబ్బా, వాళ్ళకి ఏం తెలుస్తుందో అర్థమవుతుంది.
రేంజర్ రేంజర్ వచ్చిండు, రేంజర్ వచ్చి ఇక్కడ మీటింగ్ చేసిపోయిండు. రేంజర్ సార్ మా మీద దయ.
ఉంటే కూడా మాకు ఐదారు కిలోమీటర్లు పోంది రోడ్డు లేదు సార్. ఎడ్ల బండ్లు వేసుకొని పోతే వాళ్ళ పరిస్థితి ఏంది సార్? కనీసం ఆదుకోవడానికి కూడా ఎవరు రావట్లేదు. ఎందుకు ఈ ప్రభుత్వం మా మీద ఇంత కక్ష కట్టింది? బీసీలు అంతా సులకన అయిపోతాన్రా.
ఫస్ట్ లేకుండా డిపార్ట్మెంట్ ఇప్పుడే కేసీఆర్ వచ్చినప్పటి నుంచి డిపార్ట్మెంట్ కింద ఉండే,
అంత కష్టపడుకుంటున్నా కూడా మమ్మల్ని ఇంత టార్చర్ చేస్తున్నారు.
ఇప్పుడు టార్చర్ పెడుతున్నారు.
ఎందుకు ఈ ప్రభుత్వం?
ఏ మార్చి ఫిబ్రవరి నెల నుంచి అయితే జూన్ వరకు మాకు ఇంటింటికి రెండు రెండు, పొద్దున్న రెండు బిందెలు, సాయంత్రం రెండు బిందెలు మాకు తెచ్చి పోసిండు సార్. రెండు వేల పన్నెండు నుంచి మాకు పోసిండు. పోసిన మన ఆ సార్ ఎక్కడికో ట్రాన్స్ఫర్ అయిపోయేసరికి మాకు ఇక ఎవరు నీరు తెచ్చిపోయలేము, మా కష్టాలు మేమే పడ్డాం సార్. గింత ఏం రుజువు చెప్పుడు సార్, ఎంత ఇంతకంటే ఏం సాక్ష్యం చెప్పుడు సార్. మాకు కొండ సురేఖ, మరి మంత్రి సీతక్క, సీఎం రేవంత్ రెడ్డి సారు, మాకు పాల్వాయి హరీష్ బాబు అందరూ మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
సీతక్క.
ఊర్లో పెరిగినాం సార్. ఇప్పుడు దర్శనంగా వచ్చి ఫారెస్ట్ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. మేము ఎక్కడ పోయి బతకాలి? పక్క ఎటన్నా బయట మాకు పట్టలు లేవు, పారాలు లేవు. ఈ భూములు లాక్కున్నాక మా పిల్లల పరిస్థితి ఏంది సార్, మా పరిస్థితి ఏంది సార్? మా తాతలు మా తండ్రులు సంపాదించిన భూమిని ఇప్పుడు లాక్కుంటున్నారు నలభై సంవత్సరాల కిందట. ఈ ఊర్లో అసలు వాటర్ కూడా దొరకకపోతే మా నాన్నలు నైటు పన్నెండు ఒకటి మంచాలలో వేసి గట్టు కిందట అనే ఒకటి బావి ఉండేది, అక్కడికి పోయి కావడి మా నాన్న కావడేసి పోయేది సార్. మా అమ్మ ఒక బిందె పట్టుకొని పోయేది సార్. నీళ్ళు తెచ్చి మరి నీళ్ళు ఇదే మన దించినాక మంచాలు వచ్చి చూసేసారి ఆపద ఎవరు చూస్తలేరు మమ్మల్ని. ప్రభుత్వం ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్.